హలో అందరికీ, welcome to Ashupuppy vlogs. ఈరోజు మన వీడియో అయితే మా ఇంట్లో, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పోచమ్మ పండుగ. ఇది మా ఇంటి పేరు. సో షార్ట్ వీడియోలో చెప్పిన కదా, అప్పుడు మాకు మా ఊర్లో వాళ్ళు చేసుకునేటప్పుడు మేము చేసుకునే టైంకి మాకు చుట్టూ వచ్చిందని. సో ఇప్పుడు చేస్తున్నాం. ఇడిపెల్లమ్మ బోనం అయితే వండేసింది మా అత్తమ్మ, దీపం కూడా పెట్టింది. సో ఇంకా నెక్స్ట్ చీర పెట్టింది. సో తర్వాత అయితే ఇట్లా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టింది. సో బోనం తీసుకెళ్ళే టైం అట్లా 3-4కి అట్లా తీసుకెళ్తారు. సో అప్పటి వరకు నేనైతే ఆకలి కాకను. సో నేనే సేమియా ఉప్మా చేసుకున్నా, తినేస్తున్నా కూడా. సో తిన్నాక స్నానం అయితే చేసేసిన, స్నానం అయితే అయిపోయింది. మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అన్నట్టు మేము బోనం తీసుకెళ్ళే టైంకి అసలు సూపర్ అంటే సూపర్గా వాన పడుతుంది. ఆ వాన దేవుడు మాకు బ్లెస్సింగ్స్ అనుకుంటున్నాం మేమైతే. ఇప్పటికైతే వాన తగ్గింది. మాకు అన్నయ్య వెనకాల ఉంది, మా అత్తమ్మ. నా బోనం చూడండి, అంటే నేనే తయారు చేసిన. కానీ ఆ హ్యాపీనెస్ ఎంతసేపు కూడా లేదు. తర్వాత ఫుల్ అంటే ఫుల్ వర్షమే. మాకైతే మా మామయ్య ఆటో ఉంది కాబట్టి మేము అందులో ఎక్కేసాం. కానీ మా అత్తయ్య వాళ్ళు అయితే వానలనే తడిచిపోయినరు. సో ఎంత మొక్కులున్నా అవి సగంకి వచ్చి ఆపేయొద్దు అన్నట్టుగా మా అత్తమ్మ వాళ్ళైతే వర్షంలోనే చూడండి మొక్కులన్నీ అప్పచెప్పేస్తున్నారు. ఇదే మా పోచమ్మ గుడి. వీళ్ళందరూ మా పాలోళ్ళు అన్నట్టు, అంటే మా గొడుగోళ్ళు. ఇక్కడ చూడండి, మా కన్నయ్య అయితే బ్యాండ్ కొడుతున్నాడు. వాన తగ్గింది, సో ఆయనకి బ్యాండ్ ఇవ్వడం వెంటనే బ్యాండ్ కొడుతుండు. ఫైనల్గా వాన అయితే కొంచెం తగ్గిందండి. సో నేను వెళ్ళొద్దు అని చెప్పి నేను వెళ్ళలేదు. సో మా కన్నయ్యని పంపించినాం. చూడండి అక్కడ వాళ్ళ తాతయ్య వాళ్ళతో వాడు ఎంత ఎంజాయ్ చేస్తూ బ్యాండ్ కొడుతుండో. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం. మా కన్నయ్య అయితే ఫుల్ డ్యాన్స్ చేస్తుండు. ఇంటికి వచ్చినాక స్వీట్ తింటుండు. హాయ్ చెంచు అని చెప్తుండు వాడు. మేమైతే మొత్తం తడిచేసినాం. చూడండి, ఇంటికి వచ్చినాక కూడా అసలు ఫుల్ వాన పడుతూనే ఉంది. ఇదైతే night chicken with Thums Up. ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో వాళ్ళు ఒక లైక్ చేయండి. అట్లనే నా ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.